దేశభక్తి గీతం. గాంధీ పుట్టిన దేశం, రఘురాముడు ఏలిన రాజ్యం, ఇది సమతకు మమతకు సందేశం, ఇది సమతకు మమతకు సందేశం. గాంధీ పుట్టిన దేశం, రఘురాముడు ఏలిన రాజ్యం, ఇది సమతకు మమతకు సందేశం. ప్రజలకు శాంతి సౌఖ్యం కలిగించే దేశమే దేశం, ప్రజలకు శాంతి సౌఖ్యం కలిగించే దేశమే దేశం. బానిస భావము విడనాడి ఏ జాతి నిలుపునో అది జాతి, బానిస భావము విడనాడి ఏ జాతి నిలుపునో అది జాతి. బాబు నీ కమ్మని వరమే మాకీవు, ఆ బాటను నడిపే బలమీవు, ఆ బాటను నడిపే బలమీవు. గాంధీ పుట్టిన దేశం, రఘురాముడు ఏలిన రాజ్యం, ఇది సమతకు మమతకు సందేశం, ఇది సమతకు మమతకు సందేశం. రాజాలన్నీ మరచి మా సందేశం విడచి, రాజాలన్నీ విడచి మా సందేశం విడచి, మనిషి మనిషిగా బ్రతకాలి, ఏనాడు నీతికి నిలవాలి. మనిషి మనిషిగా బ్రతకాలి, ఏనాడు నీతికి నిలవాలి. బాబు ఆ కమ్మని వరమే మాకీవు, ఆ పాట నడిపే బలమీవు, ఆ పాటను నడిపే బలమీవు.
Secretary గారు.
With blackish అన్న గ్రే అన్న grey white colour fan target D S R.
Thank you. Next.
Blue.
Red. Pink.
Purple.
Yellow. Orange, blue colour pen.
Orange. Pink. Pink. Purple.
Green.
Green.
Blue.
Yellow.
Blue, orange, green.
Orange, green, blue.
Okay. ఇక్కడ ఉంచండి. ఇదిగోండి, ఇప్పుడు బాస్కెట్లో ఇప్పుడు బాస్కెట్లో బాల్స్ ఉన్నాయి. సెపరేట్ చేసేసి వేసేయండి బాస్కెట్లో. ఏ కలర్ బాల్స్ ఆ కలర్ బాస్కెట్లో. లేని వదిలేసేయండి అమ్మ, దాంట్లో ఉన్న వరకు వేయండి. ఆ, ఓకే. ఇంకా ఓకే, వన్ మినిట్ వెయిట్.
Pink, orange.
చక్కగా బాస్కెట్ బాల్ ఏ కలర్ కా కలర్ క్లియర్గా వేశారు. అందరూ గమనించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. పిల్లలకి thanks. ఈ పెన్ ఏ కలరు, ఏం పేరు?
Om Sai Om Sai Ram. Wood colour pen, పైన gold colour design.
Thank you. ఈ ఈ పెన్ను ఏ కలరో చెప్పండి.
ప్రోగ్రాము ఫైవ్ నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ లోపల పిల్లలకి. ఇప్పుడు వీళ్ళు చేసేది ఆల్ఫా ప్రోగ్రామ్. ఫైవ్ నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ లోపల వాళ్ళకి మాత్రమే ఇది యాక్టివేట్ చేసుకోవాల్సినవి చాలా ఉంటాయి. కెరియర్లో ఒక గోల్ సెట్ చేసుకొని దాని మీద వర్క్ చేయడానికి కావాల్సిన ప్రోగ్రామ్ ఆల్ఫా ప్లస్. ఆ తర్వాత రీస్టార్ట్ ప్రోగ్రామ్, ఇది థర్టీ ఫైవ్ ప్లస్ వాళ్ళకండి. థర్టీ ఫైవ్ ప్లస్ నుంచి నడవగలిగిన ప్రతి ఒక్కళ్ళు చేయొచ్చు రీస్టార్ట్ ప్రోగ్రామ్. దీంట్లో యాక్టివేషన్ అవ్వదు, కానీ చాలా మందికి వీళ్ళకి చేసినట్టు చేస్తారు, దాంతోపాటు కొంచెం యాడ్ చేస్తారు, డైట్, యోగా ఇలాంటివి కూడా యాడ్ అవుతాయి. ఉండే కనెక్షన్స్ని బట్టే మనం చిన్నప్పటి నుంచి కూడా మన బిహేవియర్ కానీ మన పర్సనాలిటీ కానీ దాని మీద డెవలప్ అయిపోతుంది, దాని మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. జనరల్గా పుట్టినప్పుడు ఓన్లీ న్యూరాన్స్ మాత్రమే ఉంటాయి. అయిపోతే అక్కడ పెట్టాను. ఓకే, పుట్టినప్పుడు మనకు ఓన్లీ న్యూరాన్స్ మాత్రమే ఉంటాయండి, వాటి మధ్యలో కనెక్షన్స్ ఉండవు. సో పుట్టిన తర్వాత నుంచి మనం రకరకాల వెదర్కి ఎక్స్పోజ్ అవుతాము, లైట్కి ఎక్స్పోజ్ అవుతాం, సౌండ్కి ఎక్స్పోజ్ అవుతాం, రకరకాల స్టిమ్యులేషన్స్ జరుగుతుంటాయి మన మీద. దాన్ని బట్టి దానికి మనం ఎక్స్పోజ్ అయ్యాము, దాన్ని బట్టి మనం బ్రెయిన్లో న్యూరల్ కనెక్షన్స్ అనేవి డెవలప్ అవుతూ ఉంటాయి. ఆల్మోస్ట్ రెండో సంవత్సరం వచ్చేటప్పటికి ninety percent of neural connections develop అయిపోతాయి. ఆ తర్వాత ట్వంటీ ఫైవ్ ఇయర్స్ దాకా మిగిలిన టెన్ పర్సెంట్ డెవలప్ అవుతూ వస్తాయి. మనం ఏవైతే బాగా యూజ్ చేస్తామో, రిపీటెడ్గా ఏవైతే చేస్తుంటామో, ఏదైతే ఆలోచిస్తామో అవి మాత్రం ఆ న్యూరల్ పాత్స్ అనేవి స్ట్రాంగ్గా తయారవుతాయి. ఆలోచించ అదే ఆ పర్టికులర్ దేని మీద అయితే మనం వర్క్ చేయట్లేదో ఆ న్యూరల్ కనెక్షన్స్ నిదానంగా డ్యామేజ్ అయిపోతూ వస్తాయి, పోతాయి కొద్ది రోజులకి. మోస్ట్లీ మనం చాలా మందిని మన ఫిజికల్ హెల్త్ గురించి ఆలోచిస్తాం తప్ప బ్రెయిన్ గురించి అసలు ఆలోచించం, ఎవరు కూడా ఆలోచించం. మోస్ట్లీ చిన్న జ్వరం వచ్చిందా, జలుబు వచ్చిందా, ఓ ఏమో నీరసం వచ్చిందా, ఎనిమిక్ అయిపోయారు, బ్లడ్ తగ్గిపోయింది, జ్యూస్లు ఇవ్వాలి. ఇలా ఫిజికల్ హెల్త్ గురించి లేదు అంటే మనం ఇంకేం లేదు బ్రెయిన్ లేకపోతే. కానీ దాని ఇంపార్టెన్స్ ఎవరు అది గుర్తించట్లేదు. సో పర్టికులర్లీ ఈ ప్రోగ్రామ్ ఎందుకు అంటే మీ బ్రెయిన్ మధ్యలో న్యూరాన్ కనెక్షన్స్, పిల్లల బ్రెయిన్స్ మధ్యలో న్యూరాన్ కనెక్షన్స్ చాలా బాగా డెవలప్ అవుతాయండి. జనరల్గా ఐన్స్టీన్ కూడా తన బ్రెయిన్ని సెవెన్ పర్సెంటే యూస్ చేశారంట. సో ఏ మనం ఇంకా ఎందుకు ఎక్కువ యూస్ చేసుకోకూడదు? సో జనరల్గా చెప్పేదాని ప్రకారం ఏంటంటే లెఫ్ట్ బ్రెయిన్ కానీ రైట్ బ్రెయిన్ కానీ ఏదో ఒకసారి ఒక పనిచేస్తుంది. మనం రెండింటిని కలిపి ఒకేసారి పనిచేసేలాగా ఎక్సర్సైజెస్ చేయిస్తాం పిల్లలకి. దానివల్ల చాలా బెనిఫిట్ ఉంటుంది. ఈ ప్రోగ్రామ్ గట్టిగా ఎనిమిది రోజుల ప్రోగ్రామ్ అండి, ఎనిమిది నుంచి తొమ్మిది రోజుల ప్రోగ్రామ్. వరుసగా జరిగితే తొమ్మిది రోజులు హాలిడేస్ లాగా అట్లాగా అయితే కనుక. కాకపోతే మోస్ట్ ఆఫ్ the time నాతోనే ఉండాల్సి వస్తుంది పిల్లలు. ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ కూడా పడుతుంది ఫస్ట్ టూ సెషన్స్, తర్వాత నుంచి ఓన్లీ ఫోర్ అవర్స్ పడుతుంది. అలా కాదు అనుకుంటే వీకెండ్స్ సండే సండే చేస్తాను. ఎయిట్ సండేస్ హాలిడేస్ ఉన్నప్పుడు ఎయిట్ సండేస్ చేస్తాను. గట్టిగా ఎయిట్ వీక్స్లోనే పిల్లల్లో ఇంత తేడా కనిపిస్తుంది. సో అంత మంచి ప్రోగ్రామ్ అండి ఇది. సో జనరల్గా ఎవరు నమ్మరు, నేను చెప్తే జనరల్గా ఎవరు నమ్మరు. నేను ప్రోగ్రామ్ స్టార్ట్ చేశాను అన్నప్పుడు నన్ను నమ్మి నన్ను నా దగ్గర జాయిన్ చేసిన వాళ్ళు కూడా ఎవరు లేరు. వీళ్ళంతా నా మా అబ్బాయి తేజస్, తిను మా అబ్బాయి ఫ్రెండ్ సుశీల్, తిను మా అన్నయ్య కొడుకు లలిత్. సో ఇంట్లో వాళ్ళే నమ్మి ప్రోగ్రాంలో జాయిన్ అయ్యారు. సో ఇప్పుడిప్పుడు చాలామంది ట్రైన్ అయ్యారండి నా దగ్గర. సో ఎవరికైనా ఏదైనా డౌట్లు ఉంటే అడగచ్చు. నా నా ఏజ్ ఫార్టీ అండి. అవ్వదు అంటే అవ్వదు అని హండ్రెడ్ పర్సెంట్ చెప్పలేను. వాళ్ళు కొందరికి అవుతుంది, కొందరికి కాదు, నేను చెప్పలేను. నా ఫ్రెండ్ ఒక అమ్మాయికి అయిందండి, సేమ్ నా వయసే, నాకన్నా జస్ట్ ఒక ఇరవై రోజులు చిన్నది, తనకి యాక్టివేట్ అయింది. మతి మరుపు అలా ఉంటుంది కదా, ఒక ఒక వస్తువు ఎక్కడో పెట్టేసి ఇల్లంతా ఎదుగుతుంటుంది దాని గురించి. సో అలాంటి ప్రాబ్లమ్స్ చాలా వరకు తగ్గుతాయండి. స్టాప్. ఒకసారి రెండు పెట్టి చూపించండి. ఈ ఒక చేతికి ఈ రెండు ఫింగర్స్, ఒక చేతికి ఆ రెండు ఫింగర్స్ అండి. ఇవి రెండు, ఇవి రెండు, మారుస్తూ మారుస్తూ రెండింటికి.